నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. మురువని గ్రామంలో మొహరం వేడుకల్లో దళితుడిపై దాడి చేసిన వారిని రిమాండ్కు తరలించాలి. నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ డిమాండ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణం నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ ఎమ్మిగనూరు డివిజన్ అధ్యక్షుడు సుమాల చార్లెస్ మరియు ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షుడు ప్రసన్న కుమారులు ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గాయపడిన బాధితుడిని పండ్లు, బ్రెడ్లు ఇచ్చి పరామర్శించడం జరిగింది. వారు మాట్లాడుతూ 2 రోజుల క్రితం జరిగిన మొహరం వేడుకల్లో పెద్దకడబూరు మండలం హెచ్ మురువని గ్రామంలో పీర్ల పండగ సందర్భంగా అదే గ్రామానికి చెందిన మాదిగ సిందాల వెంకటరాముడు అలాయి బలాయిని చూడడానికి వెళ్ళగా అక్కడే ఉన్నటువంటి బోయ కులస్తులు అయిన బోయ వీరేష్ మరియు బోయ లక్ష్మణ ఇద్దరు కలిసి వెంకటరాముడును మాదిగ నా కొడుక, నీకెంత ధైర్యం, మా వీధికే వచ్చి మా ఇళ్ల ముందు అలాయి బలాయిని చూస్తావా అంటూ కుల దుహంకారంతో గర్వంతో విచక్షణ రహితంగా గొడ్డును బాదినట్లు బాది దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో వెంకటరాముడుకు తలకు, చేతులకు, మోకాళ్లకు మూగ గాయాలు మరియు రక్త గాయాలు కావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మొహరం వేడుకల్లో పీర్ల పండుగ సందర్భంగా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా దీనిలో పాల్గొనవచ్చు. కానీ కొందరు కుల అహంకారంతో మాదిగలపై దాడి చేయడం ప్రతి సంవత్సరం కూడా చూస్తూనే ఉన్నాం. నిన్నటి సంవత్సరంలో కోటికల్లో ఇదే సమయంలో దాడి జరగడం, అలాగే మంత్రాలయం మండలం సింగపల్లిలో మరొక ఘటన, ఇలా ప్రతి సంవత్సరం కూడా ఎక్కడో ఒకచోట దళితులపైన దాడి చేయడం అనేది జరుగుతూనే ఉంది. పోలీసు వారు వీరిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయకపోవడం, వీరిని రిమాండ్కు తరలించకపోవడం ద్వారానే ఇలాంటి సంఘటనలు పునరావృతమవుతున్నాయి అని వారు దుయ్యబట్టారు. కాబట్టి పోలీసులు ఇటువంటి వారిపైన ఉక్కుపాదం మోపి కేసులు నమోదు చేసేంత వరకు ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి. వెంకటరాముపై దాడి చేసిన వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి బాధితునికి న్యాయం జరిగేంత వరకు పోరాడుతామని, లేని పక్షంలో దళిత ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ ఎమ్మిగనూరు తాలూకా అధ్యక్షుడు పుట్టపాశం మారెప్ప, ఎమ్మిగనూరు తాలూకా మహిళా అధ్యక్షురాలు జయమ్మ, నాగలాపురం రాజు, మాల మహానాడు రాష్ట్ర నాయకుడు మాల హుసేని జయరాముడు మరియు తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ రవి.
పెద్దకడబూరు మండలం మరి మురవని గ్రామంలో మొహర్రం పండుగ జరుపుకునే సమయంలో మరి అక్కడ మాదిగ వాళ్ళు ఉండుతుండగా అలాయి బలాయి ఆడే సమయంలో మరి వెంకట్రాముడు అనే ఆయన అక్కడ ఉన్న సమయంలో మాదిగ లంజా కొడక ఎందుకు వచ్చావు నువ్వు అని బీసీ వాళ్ళు మరి రాముడు, మరి వీరేషు, తర్వాత మిగతా వాళ్ళు లస్ముడు అనే కొంతమంది ముద్దాయిలు ఉన్నారు, అక్కడ నిందితులు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా మాదిగ లంజా కొడక ఎందుకు వచ్చావు నువ్వు మొహర్రం పండుగలోకి నువ్వు ఎందుకు వచ్చినావు అని ఆయన్ను వివక్షత కొనసాగించారు. అక్కడ వివక్షత చూపించినటువంటి వాళ్ళని ఖచ్చితంగా, అలాగే ఆయన్ని ఎవరైతే కొట్టారో, ఎవరైతే ఆయన్ని హింసించారో, ఎవరైతే ఆయన్ని మరి కులం పేరుతో దూషించారో వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేసి ఖచ్చితంగా ఈయన ఎవరైతే ఆ బాధితుని తరపున ఖచ్చితంగా న్యాయం చేసి మరి ఆయనకి న్యాయం చేయాలని మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ ఈరోజు ఆయన్ను సందర్శించడం జరిగింది. కాబట్టి ఆయనకు న్యాయం కావాలంటే ముఖ్యంగా నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు చార్లెస్, నవేంద్ర ఎంఆర్పిఎస్ డివిజన్ అధ్యక్షుడు.